Hi hello friends, ఈరోజు ఒక చిన్న వీడియోని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తను బాలశ్రీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు షూట్ చేసిన వీడియో అనమాట. సో కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, ఇంకా అందువల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ మొత్తం అంతా మనం ఉపవాసం ఉంటాం కదా, ఇది వచ్చేసి నేను ఇంకా ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశాను అనమాట. వన్ థర్టీ అలాగా స్టార్ట్ చేశాను. ఈవినింగ్ పూజ కోసం అయితే ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బూరెల కోసం శనగపప్పు నానబెట్టేసుకొని ఉడకపెట్టేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరపెడుతున్నాను అనమాట, చల్లారిపోవడం కోసం. ఇక్కడ పాకం అయితే పెట్టేశాను. శనగపప్పు అయితే చల్లారిపోయింది, మిక్సీ అయితే పెట్టేసి ఆ పౌడర్ చేసేసుకున్నా. ఇక్కడ వచ్చేసి బెల్లం పాకం అయితే అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి బూరెలు కోసం మినపపప్పుని రుబ్బేసి పక్కన అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు పాకం అయితే అయిపోయింది. బూర్లకి కూడా చేసి పక్కన పెట్టేసుకున్నా. ఎక్కువ అయితే చేయలేదు, ఎందుకంటే స్వీట్ ఎవరు అంతగా తినరు కాబట్టి ఓన్లీ నైవేద్యం కోసమే ప్రిపేర్ చేసుకుంటున్నా అనమాట. సో నేను ఈ విధంగా బూరెలు అయితే వేస్తూ ఉన్నా. ఎప్పుడు వేసినా సరే కొత్తగా మనకి లోపల ఉండే పూర్ణం అయితే అప్పుడప్పుడు బయటికి అయితే వచ్చేస్తూ ఉంటుంది, దానివల్ల ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మజ్జిగ బొండాల కోసం పెసరపప్పు అయితే నానబెట్టేసుకుని గ్రైండర్ అయితే వేసేసి మజ్జిగనైతే ఇలా తాలింపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మజ్జిగ బొండాలు వేస్తూ ఉన్నాను. సో బూరెలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇదైతే చేస్తూ ఉన్నాను అనమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి, మీకు కూడా బూరెలు పెట్టి పూజించుకునే అన్వయం ఉందా, లేకపోతే ఇంకా వేరే ఎలా అయినా చేస్తారా ఏంటో అన్నది కంపల్సరీ నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసేసి one by one step by step అయితే అన్నీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి, ఇది వచ్చేసి పూర్ణచంద్రుడికి బయట పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా, ఇంకా దానికోసం అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇక్కడ వచ్చేసి తులసి అమ్మవారి దగ్గర. సో ఇలాంటిది మీ ఇంట్లో ఎంతమందికి ఉన్నది, అసలు ఎవరికి తెలుసు, దీన్ని ఏమంటారు మీరు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. ఇంకా తులసి అమ్మవారి దగ్గర మొత్తం అన్నీ పూజించేసుకుని మొత్తం అంతా వాష్ చేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. నేను కూడా ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది, సిక్స్ థర్టీకి ఆ టైంకి అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసి పూజ కోసం అయితే రెడీ అవుతూ ఉన్నాను అనమాట.
సో చూపిస్తాను, ఒక్కసారి వచ్చేసేయండి. మా పూజా రూమ్ ఎలా ఉంది, ఎలా మొత్తం అంతా సర్దుకున్నాను అనేది మీకు చూపిస్తాను. మొత్తం అంతా ఇలా పెట్టేసుకుని ఎక్కడికక్కడికి సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉసిరి చెట్టు దగ్గరికి, తులసమ్మవారి దగ్గరికి, చంద్రుడు మనం పూజ చేసుకుంటాం కదా అక్కడికనమాట. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము మేము. మనకి ఉన్నంతలో, మనకి తెలిసినంతలో ఆ శివయ్యకైతే ఇలా పూజించుకున్నాను నేను. పెద్ద పెద్ద ఆర్భాటాలు చేయడానికి మనకున్నంతలో చేసుకున్నాను అనమాట. అది కూడా నాకు తెలిసినంతలో చేసుకున్నాను. ఈ విధంగా లోపల పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం చంద్రభగవాన్ దగ్గర కూడా పూజించుకుంటాం కదా, అలా పూజించి అయిపోయిన తర్వాత చంద్రుడి కోసం అయితే వెయిటింగ్ అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు అద్దంలో చంద్రుడిని దర్శనం చేసుకుని అప్పుడు టిఫిన్ చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము టిఫిన్ అయితే చేస్తున్నాం. ఇక్కడ నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, దీపావళికి టూ సెట్ బాక్స్ తీసుకున్నారు, ఒక సెట్ అయితే తీసి పక్కన పెట్టాను అనేసి. ఇంకా ఇప్పుడైతే కార్తీక పౌర్ణమి రోజు ఇలా సెలబ్రేట్ చేస్తున్నాం. సో మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ కార్తీక పౌర్ణమి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే నాకు కంపల్సరీగా షేర్ చేసుకోండి. అలాగే మన వీడియో ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే కనుక తను బాలశ్రీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను వీడియో చిన్నది క్లిప్ యాడ్ చేద్దామని ఇలా వీడియో అయితే తీయమన్నా అనమాట. ఇంకా లైక్ ఇచ్చేసేయండి, లైక్ పక్కనే ఉన్న హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you guys, thank you guys, thanks for watching. Please like, comment and share this video. మంచి వీడియో కలుస్తాను. Bye bye.